దేవుడంటే మరి దేవుని మీద సరైన విశ్వాసం లేకుండా, దేవుని మీద సరైన భక్తి లేకుండా జీవిస్తున్నారు కనుకనే ఈనాడు అనేక మంది యవనస్తులు చెడిపోతున్నారు. అయితే కొంతగా మనం దేవుని వాక్యాన్ని చదువుకొని ముందుకు వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక, రోమా పత్రిక, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అంటున్నాడు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. మీరు అంటున్నాడంటే అక్కడ ఎవరికి చెప్తున్నట్టు? విశ్వాసులకే చెప్తున్నట్లు, లోకస్తులు కాదు కానీ విశ్వాసులైన వారికి చెప్తూ ఉన్నాడు. విశ్వాసమందు లేక దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి, మరి దేవుని యందు భయము భక్తు కలిగిన వారికి ఏమని చెప్తూ ఉన్నాడంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, అంటే ఈ లోకానికి ఒక మర్యాద అనేటువంటిది ఉందన్నమాట. ఈ లోకములో మరి పండగ జరిగినప్పుడు, పెళ్లిళ్ళు జరిగినప్పుడు, కొన్ని కార్యక్రమాలు జరిగినప్పుడు ఈ లోకములో మర్యాద అనేటువంటిది చేస్తారు. ఎవరికి చేస్తారు మర్యాద? లోకస్తులు లోకస్తులకు మర్యాదలు చేసుకుంటుంటారు. ఎలాంటి మర్యాద అంటే తాగుడము, తినడము, భయంకరమైనటువంటి మరి అల్లరి, భయంకరమైనటువంటి పోకిరి చేష్టలు, అల్లరితో కూడిన ఆటపాటలు, డ్యాన్సులు వేయడము, భయంకరమైన మరి సినిమా హీరో ఏ రీతిగా అయితే ఉంటాడో అదే రీతిగా కటింగ్ చేసుకోవడము, బట్టలు ధరించుకోవడము, అదే రీతిగా సినిమా హీరో ఏ రీతిగా అయితే మరి డ్యాన్స్ చేస్తాడో అదే రీతిగా డ్యాన్స్ వేయడము, ఇలాంటివన్నీ కూడా ఈ లోక మర్యాద. ఈ లోక మర్యాద, ఈ లోకంలో మర్యాద అనేటువంటిది లోకస్తులు మరి లోకస్తులు పాటిస్తారు. కానీ దేవుని నమ్మిన బిడ్డలు, దేవుని కలిగిన వారు, దేవుని ప్రేమించేవారు, మరి దేవునిని ఎరిగిన వారు ఇలాంటి కార్యక్రమాలలో చేరు, ఇలాంటి కార్యక్రమాలలో పాలి పంపలు పొందరు. ఎందుకంటే మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అంటున్నాడు. మరి పరిపూర్ణమైనది ఏంటో, ఉత్తమైనది ఏంటో, సంపూర్ణమైనది ఏంటో మీరు తెలుసుకొని పరీక్షించి దేవుని చిత్తం ఏంటో పరీక్షించి అంటున్నాడు. పరీక్షించాలి. ఎప్పుడు మనం పరీక్షిస్తాం, ఎప్పుడు మనం పరిశోధిస్తామంటే అది మంచిదా చెడ్డదా కాదని మనం పరిశోధిస్తాం. ఏదో ఒక పొలం కొన్నప్పుడు, ఏదో ఒక భూమి కొన్నప్పుడు అక్కడ ఉంటున్న డాక్యుమెంట్ సరైనదే కాదని మనం పరిశోధిస్తాం. అదేవిధంగానే దేవుని చిత్తం అనేటువంటిది, మరి దేవుని యొక్క ఆలోచన అనేటువంటి దాన్ని కూడా మనము పరిశోధించాలని ఇక్కడ భక్తుడు తెలియజేస్తున్నాడు. చూడండి, ఇక్కడ మనం చదవగలిగితే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్టు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతము పొందుడి అంటున్నాడు. మొదటగా మనము క్రైస్తవులైన మనము ఈ లోకములో అల్లరితో కూడిన ఆట పాటలు మనము చేయకూడదు. ఈ లోకములో ఎన్నో మర్యాదలు ఉన్నాయి, ఎన్నో పద్ధతులు ఉన్నాయి, మనుషులు పెట్టిన పద్ధతులు, మనుషులు అనుసరించవలసిన పద్ధతులు, ఈ లోక సంబంధులు అనుసరించవలసిన మర్యాదలు, ఈ లోక సంబంధమైన విషయాలు ఎన్నో విషయాలు ఉన్నాయి. కానీ దేవుని నమ్మిన వారు, దేవుని బిడ్డలు, దేవుని కలిగిన వారు ఈ లోక మర్యాదను అనుసరించకూడదు. ఈ లోక మర్యాద గనక మనం అనుసరిస్తే, ఈ లోక మర్యాద మనము గనక పాటిస్తే, లేక ఈ లోకస్తులతో మనం సహవాసం చేస్తే, ఈ లోక స్నేహము దేవునికి వైరము అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందంటే, ఈ లోక స్నేహము దేవునికి వైరము లేక శత్రువు. ఈ లోకమును ప్రేమిస్తే లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి అంటున్నాడు దేవుడు. కాబట్టి ఇక్కడ ఈ లోకములో మర్యాద అనేటువంటిది మరి అనేక రీతిలో ఉంది, కానీ ఈ లోక మర్యాద అనేటువంటిది మనము పాటించకూడదు. మరి ఏది పాటించాలి, మనం ఏం కలిగి ఉండాలి అని భక్తుడు తెలియజేస్తున్నాడు అంటే, ఇక్కడ మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అనగా దేవుని యొక్క చిత్తం, దేవుని చిత్తం అనేటువంటిది సంపూర్ణమైనదా?
అయినది.
మరి దేవుని చిత్తం సంపూర్ణంగా మనము గ్రహించాలి. దేవుని చిత్తం సంపూర్ణంగా మనం గ్రహించినప్పుడు మనం ఏం చెందబడతామంటే రూపాంతం చెందుతాం. అనగా మీకు రెండు విషయాలు తెలియజేయాలని ఆశపడుతున్నాను. రెండే రెండు విషయాలు చూడండి. ఇక్కడ మనం చూస్తే దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్టు మీ మనసు మారి, మనసు అనేటువంటిది మారాలి.
బట్టలు మారటము కాదు. కొత్త సంవత్సరం రాగానే, మరి కొత్త సంవత్సరం రాగానే బట్టలు ధరించడం అనేటువంటిది సాధారణమైన విషయమే. బట్టలు ధరించుకోవచ్చు, తప్పేం లేదు. కాకపోతే బట్టల కంటే ముందు మనసు అనేటువంటిది మారాలి. మారు మనసు అనేటువంటిది రావాలి. మారు మనసు రాకోకుండా నువ్వు ప్రార్థన చేసినా, పాటలు పాడినా, ప్రసంగం చేసినా, నువ్వు ఏమి చేసినా మారు మనసు లేకపోతే దేవుని సన్నిధికి చేరదు, దేవుని చిత్తము కాదు. అందుకే దేవుని చిత్తం ఏంటంటే మనసు మారి అంటున్నాడు. మనసు అనేటువంటిది మారాలి. మనసు అనేటువంటిది మారినప్పుడు మనము దేవుని క్రియలు చేస్తాం. ఈ లోక మర్యాదను మనం అనుసరించము. ఈ లోకములో ఉండవలసిన మర్యాదను, ఈ లోకంలో ఉండవలసిన మర్యాదలను మనము పాటించము. అల్లరితో కూడిన ఆటపాటలు, సరసక్తులు, బూతులైనను మరి ఇవన్నీ కూడా మన నోటికి రావు. ఎందుకంటే మారు మనసు పొందిన వారి యొక్క లక్షణం. మారు మనసు పొందితేనే మరి అప్పుడే నూతన సృష్టిగా మనము తీర్చబడతాం. కాగా మనం చూస్తాము, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17 వచనంలో చదవగలిగినప్పుడు, కాగా ఎవడైనను మరి క్రీస్తునందు ఎడల నూతన సృష్టి అని రాయబడి ఉంది. క్రీస్తునందు మన మనసు నూతన సృష్టిగా మార్చబడినప్పుడు, మరి నూతనంగా మనం కలిగి ఉన్నప్పుడు, నూతన ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు మనము దేవుని యొక్క సన్నిధిలో నూతనంగా మనము మరి బలపరచబడతాం. కాబట్టి మనం ఇక్కడ చూస్తే, మనము ఈ లోక మర్యాదను అనుసరించక ఏం కలిగి ఉన్నాడు, కలిగి ఉండమంటున్నాడంటే మారు మనస్సు పొందు అంటున్నాడు. మనసు మారాలి. మనసులో ఒక ఆలోచనలు పెట్టుకొని, మనసులో చెడు ఆలోచనలు పెట్టుకొని, చెడు తలంపులు పెట్టుకొని, చెడు ఊహలు పెట్టుకొని, మరి చెడ్డ తలంపులు పెట్టుకొని మనము బయటకు వేషధారణ వలె ఉంటే మరి మారు మనసు పొందినట్లు కాదు. మరి మనసు మారాలి. అందుకే భక్తుడు అంటున్నాడు, మీ మనసు మారాలి. మీ మనసు మారితే మీరు రూపాంతరం అనేటువంటిది చెందుతారు. రూపాంతరం అనేటువంటిది ఎలా చెందుతాము? మనసు మారుకోకుండా రూపాంతరం అనేటువంటిది చెందలేము. మారు మనసు లేకోకుండా నువ్వు ఎన్ని కార్యక్రమాలు జరిగించినా, ఎంత సేవ చేసినా, ఎంత భక్తి చేసినా ఆ భక్తి దేవునికి మరి సరైన భక్తి కాకపోతే, అది మరి సరైన భక్తి కాకపోతే, దేవుని చిత్తానుసారమైనది కాకపోతే అది వేస్ట్ అయిపోతుంది, వ్యర్థమైపోతుంది. కాబట్టి మనసు మారాలి.
మనసు అనేటువంటిది మారినప్పుడు మరి దేవుడు మరి ఏం చేస్తాడంటే అభివృద్ధి కలుగ చేస్తాడు, దీవిస్తాడు, వాగ్దానమును నెరవేరుస్తాడు, మన పట్ల తన చిత్తాన్ని నెరవేరుస్తాడు. దేవుని చిత్తం మన పట్ల నెరవేర్చబడాలంటే మొట్టమొదటిగా మనము మారు మనసు పొందాలి. అంటే మనసు మారాలి. మనసు ఎప్పుడైతే మారుతుందో అప్పుడే దేవుని చిత్తానుసారంగా మరి దేవుని కార్యములు జరిగిస్తారు. మారు మనసు పొందుకోకుండా దేవుని కార్యములు మరి ఎవరు కూడా దేవుని ఆశీర్వాదము పొందలేరు, శాపమే పొందుతారు. కాబట్టి దేవుని కార్యములు, దేవుని యొక్క ఉన్నతమైన కార్యములు మన పట్ల నెరవేరాలంటే మారు మనసు పొందమంటుండే. అందుకే ఇక్కడ చూస్తే మనసు మారి నూతనమగుట వలన మరి నూతనంగా ఎప్పుడు మరి మనం పడతామంటే నీతిమంతులు కనుక మరి నూతనంగా మనం ఎప్పుడు తీర్చబడతామంటే మారు మనసు పొందినప్పుడు, మనసు అనేటువంటిది మారినప్పుడు, చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు సహవాసము ఇలాంటివన్నీ కూడా మారినప్పుడు మనలో ఉన్న నూతన స్వభావము అనేటువంటిది వచ్చేస్తుంది. పాత స్వభావము తీసివేయబడుతుంది. పాత స్వభావం తీసిపోయబడి కొత్త స్వభావం అనేటువంటిది వస్తుంది. నూతన స్వభావం అనేటువంటిది వస్తుంది. నూతన మనసు అనేటువంటిది వస్తుంది. నూతన ఆలోచన అనేటువంటివి వస్తాయి. నూతన వరం అనేటువంటిది వస్తుంది. పరిశుద్ధాత్మ శక్తి అనుగ్రహించబడుతుంది. కాబట్టి దేవుని యొక్క మరి చిత్తం ఏంటో మనం తెలుసుకున్నాం. కాబట్టి దేవుని చిత్తం ఏంటి? ఈ లోక మర్యాద మనము అనుసరించకూడదు. ఈ లోకస్తులు ఏదో చేస్తుంటారు, ఈ లోకస్తులు ఏమో మాట్లాడుతుంటారు. కనుక దేవుని చిత్తము ఏంటో మనము పరిశోధించుకోవాలి. దేవుని యొక్క చిత్తం ఏంటో మనము తెలుసుకోవాలి. దేవుని చిత్తం ఏంటి? మనమందరము నశించి నరకానికి పోవటం దేవుని చిత్తము కాదు. కానీ మనమందరము కూడా మారు మనసు పొంది దేవుని రాజ్యములో చేరాలనేటువంటిది దేవుని చిత్తం. కాబట్టి సహోదరులారా, కాగా ఎవడైనాను క్రీస్తునందు ఉన్నవాడల్లా వాడు నూతన సృష్టి అని మనము చూస్తున్నాం. కాబట్టి యేసు క్రీస్తు ద్వారానే మనకు మార్గం. ఈ లోకములో ఎన్నో మార్గాలు ఉండొచ్చు, పరలోకానికి మార్గం మాత్రమే యేసుక్రీస్తు. నువ్వు ఈ లోకములో ప్రయాణం చేస్తూ బస్సు ప్రయాణం ద్వారా ఏ మార్గానికి, ఏ గమ్యానికి నువ్వు చేరవలసిన గమ్యానికి నువ్వు చేరవచ్చేమో, కానీ నువ్వు చేరవలసిన గమ్యాలు అనేక ప్రయత్నాలు ఉండొచ్చు ఈ లోకములో. నువ్వు చేరే గమ్యానికి కానీ పరలోకానికి నువ్వు చనిపోయిన తర్వాత మరి పరలోకం అనేటువంటిది ఉంది. ప్రతి ఒక్కరు కూడా మరణిస్తూ ఉన్నారు. మరణించక మునిపే సత్యం ఏంటో మనం తెలుసుకున్నప్పుడు, మరి నిత్య జీవం మనకు అనుగ్రహించే దేవుణ్ణి మనం తెలుసుకున్నప్పుడు, ఆ దేవాది దేవుని మాటలు మనం విన్నప్పుడు మనం ఏం చేయబడతామంటే చనిపోయిన తర్వాత మరలా మనము లేపబడతాం. కాబట్టి ఇప్పుడు ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము అని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి లేట్ చేయకుండా మారు మనసు లేకపోతే ఈ గడిచిన సంవత్సరం అంతా కూడా, ఈ 2025 సంవత్సరంలో చేసిన అనేకమైన దోషక్రియల నిమిత్తమై, అనేక చెడ్డ తలంపుల నిమిత్తమై పశ్చాత్తాపడి మరి నూతన సంవత్సరంలో ఒక వ్యక్తిగా, నూతనమైన వ్యక్తిగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? దేవుని చిత్తానుసారంగా నేను ఉంటాను నువ్వు తీర్మానం చేసుకోగలుగుతావా? తీర్మానం చేసుకోగలిగితే మరి రాబోతున్న నూతన సంవత్సరములో దేవుని మంచి తలంపులు, మంచి ఆలోచనలు, వాగ్దానములు నీలో నెరవేర్చబడతాయి. కాబట్టి మరి నీలో వాగ్దానాలు నెరవేర్చబడాలంటే, దేవుని చిత్తం నెరవేర్చబడాలంటే మనసు మారి నూతనం అవటం వలన రూపాంతరం చెందుతాం. కాబట్టి సహోదరులారా, మరి ఇట్టి ధన్యత, ఇట్టి భాగ్యం మనకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు దయచేసి అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్.